హలో అండి, welcome back to our channel Aruna Swarnalatha. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఏంటి ఇంకా మదర్స్ డేనే రాలేదు, అప్పుడే అమ్మ గురించి చెప్తుంది అనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, స్పెషల్ ఏంటో మీకే అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఈ సృష్టిలో అమ్మే గొప్పది. ఆకాశాన్ని అడిగితే చెప్పింది అమ్మ ప్రేమ తనకంటే విశాలమని. సాగరాన్ని అడిగితే చెప్పింది అమ్మ మనసు తనకంటే లోతైనదని. కొండ తేనెను అడిగితే చెప్పింది అమ్మ మమత తనకంటే తీయనైనదని. సరాగాల కోకిలను అడిగితే చెప్పింది అమ్మ పిలుపు తన పాట కంటే ఎంతో మధురమైనదని. క్రొవ్వొత్తిని అడిగితే చెప్పింది అమ్మ యొక్క త్యాగం తన త్యాగం కంటే మధురమైనదని. నేల తల్లిని అడిగితే చెప్పింది అమ్మంటేనే ఓర్పు అని, ఓర్పంటేనే అమ్మ అని. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.